హాయ్ అండి, welcome to our channel Deepika stitching and lifestyle. ఇవాళ మన వీడియో వచ్చేసి ముప్పై రెండు ఇంచుల లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఇక్కడైతే చూపించబోతున్నానండి. ముప్పై రెండు అంటే మన నడుము దగ్గర సైజ్ అండి. నడుము సైజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు అనమాట. ఇప్పుడైతే నేను చేతులు జాయింట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి టర్న్ చేసేస్తున్నానండి. వీళ్ళకి ఏంటంటే ఎమింగ్ అవన్నీ మంద మందంగా వద్దన్నారనమాట. అందుకనేసి ఇక్కడ టర్న్ చేసేస్తున్నాను. పెద్ద వయసు వారిది అనమాట. high neck blouse అనమాట. ఇంకది అంటే చిన్నగా వస్తుంది మెడ, వెనకాల వచ్చేసి కొంచెం చిన్నగా వస్తుందండి, మరీ డీప్ అయితే రాదు. ఇదిగోండి, ఈ పైన కలర్ మళ్ళా రెడ్ వేస్తే కనిపిస్తుంది కదా, సేమ్ బాబిన్లో మార్చుకొని ఇంకా బాబిన్ కింద పెట్టింది ఏంటంటే కింద సైడ్ పడుతుంది అనమాట కుట్టు. అందుకనేసి బాబిన్లో ఉన్న దారము కింద సైడ్ పడేటట్టు నేను ఇట్లా పెట్టుకున్నాను. దీనిపైన ఒక కుట్టు వేసేసుకున్నాను. అలానే రెండు రెండు చేతులను కూడా కుట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ అయితే నేను చేతులు కొలుసుకుంటున్నాను. ఆల్రెడీ కటింగ్ వీడియో అప్లోడ్ చేశానండి, మీరు ఇంకెవరైనా చూడకపోతే కటింగ్ వీడియో కూడా చూడండి, అర్థమవుతుంది అనమాట. మూడు బ్లౌజులు ఒకేసారి కట్ చేశాను వీటిని. ఇదిగోండి, ఇలా కొలిసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఫింగర్ పెట్టుకోండి. వాళ్ళకి కుట్టు ఎక్కడి వరకు అయితే ఉందో దానికంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి ఫింగర్ పెట్టుకుంటూ మీరు ఇలా మార్కింగ్ చేసుకున్నారంటే ఇంకా కిందకి మీదకి అవ్వకుండా ఉంటుందన్నమాట, ఎక్కువ తక్కువ లేకుండా. ఇక్కడ భుజం పైన ఒక సిజర్ మార్క్ అయితే ఇచ్చేసుకున్నాను. కచ్చికలాగా ఇచ్చేసుకొని ఇప్పుడు ఈ ఎగస్ట్రా పీస్ని కట్ చేసేస్తున్నాను. ఆల్రెడీ మనం చేతులు కరెక్ట్గా కట్ చేసుకున్నాం కదండి, ఈ ఎక్స్ట్రా పీస్ అయితే తీసేస్తున్నాను. ఇంకా చంకలో ఏమీ అతుకు పడదనమాట ఈ వీళ్ళకి. ఇదిగోండి, ఇంకా కుట్టకుండా నేను ఏంటంటే ఇక్కడ గమ్ముతో జాయింట్ చేసేస్తున్నాను వీటిని. ఇలా చిన్న చిన్న వాటికి ఒక గమ్ బాటిల్ మనం మిషన్ పక్కన పెట్టుకుంటే ఇలా జాయింట్ చేసేసుకోవచ్చు అనమాట, మళ్ళీ కుట్టే పని లేకుండా. ఇంకా ఇదిగోండి, ఈ హ్యాండ్కి అంతే సేమ్ ఆ హ్యా పక్కన హ్యాండ్కి కూడా అలాగే చేసేసేయండి. ఇలా రెండు హ్యాండ్స్ కూడా అయిపోయినాయి కదండి. ఇప్పుడు వచ్చేసి వెనక పార్ట్ కూడా నేను ఇక్కడ ఏంటంటే లైనింగ్ జాయింట్ చేసేసానండి గమ్ముతోటి. ఇక్కడ సైడ్ మన వెనక డాట్స్ ఉంటుంది కదండి, అక్కడ వరకు కొంచెం ఇక్కడికి వచ్చేసరికి ఒక పావు ఇంచు తీసేసేయండి. ఇలా తీసేస్తే మనకి సైడ్ అనేది ఇలాగా ముడతలు రాకుండా ఉంటాయన్నమాట ఇలా తీసుకోవడం వల్ల. లేదంటే ఇలా ఇలా వచ్చేస్తాయండి ముడతలు సైడ్. ఇలా ఒక్కొక్కసారి ఏ బ్లౌజ్కైనా తీసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. కొంచెం ఒక జస్ట్ ఒక పావు ఇంచు మైనా తీసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట బ్లౌజ్, ముడతలు లేకుండా సైడ్. వెనక డాట్స్ కూడా వేసేస్తున్నాను.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది అనమాట. ఈ డాట్స్ కూడా కొలుసుకొని వేసుకోండి, ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అయిపోకుండా రెండు సైడ్లు కూడా కొలుసుకొని వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నడుము పట్టి అయితే వేసేస్తున్నానండి. ఇదంతా కూడా లైనింగ్ నేను గమ్ముతోనే జాయిన్ చేసేసానండి. చాలా నీట్గా అయితే వచ్చేసింది. అంటే అర్జెంట్ ఉన్నప్పుడు ఏంటంటే అలా చేస్తాను అనమాట. నైట్ టైము ఇంకా మిషన్ కుట్టకుండా ఈ జాయింట్లు అనేది పెట్టుకుంటాను. ఇంకా అప్పుడైతే ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదు కదండి, ఇంట్లో పడుకున్న వాళ్ళకి గట్టా. మీరు కూడా ఎప్పుడన్నా అర్జెంటు కుట్టాలి అన్నప్పుడు నైట్ జాయింట్ చేసేసుకుంటే మార్నింగ్కి లెగ్గానే ఇంకా కుట్టేసుకోవచ్చు అనమాట మనం. వెనక పార్ట్ కూడా అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ముందు పార్ట్. ముందు పార్ట్ ఏంటంటే డాట్స్ కొలుసుకుంటున్నాను ఎక్కడికక్కడ, డాట్ వెడల్పు అలానే డాట్ పొడవు. వీళ్ళకి ఏంటంటే చెస్ట్ తక్కువ ఉంది కదండి, చిన్న చిన్నగా పట్టుకోవాలి వీళ్ళకి. కింద కూడా మార్క్ చేసుకున్నాను హైట్, డాట్ హైట్. ఇప్పుడు వచ్చి షోల్డర్కి ఎదురుగా రావాలన్నమాట ఈ కుట్లు. ఇలాగా సన్నగా పెట్టేసుకోండి. వాళ్ళ బ్లౌజ్కి సైజుకి ఇస్తారు కదండి, సైజుకి ఇచ్చిన బ్లౌజ్ ఎంత హైట్ ఉందో చూసుకొని మనం ఒక్క నిమిషం కానీ ఈ కొలుసుకోవడానికి కేటాయిస్తే ఇంకా బ్లౌజ్ అనేది మనకి పర్ఫెక్ట్గా కుదురుతుందండి. లేదు కొంతమంది ఏం చేస్తారంటే ఇలాగా కొలవకుండా అందాజుగా వేసేస్తూ ఉంటారు. అందాజుగా వేసినప్పుడు ఏంటంటే వాళ్ళ బ్లౌజ్కి ఎలా ఉందో చూసుకోకుండా మనం ఈ బ్లౌజ్ కింద పడుతుందని వేసేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి ఎక్కువ చెస్ట్ ఉండదు. చెస్ట్ లేని దగ్గర ఏంటంటే ఎక్కువ మీరు కప్స్ పెద్ద పెట్టేశారనుకోండి, అది ఖాళీ ఖాళీగా ఉండి వాళ్ళకి పాపం బాగోదు ఫ్రంట్ సైడ్. అందుకనేసి వాళ్ళ చెస్ట్కి తగ్గట్టే మనం ఈ డాట్లు కూడా పెట్టాలన్నమాట. కొందరికి ఏంటంటే చెస్ట్ ఎక్కువ ఉంటుంది, డాట్స్ అనేది చిన్నగా పెడతారు. వాళ్ళకి ఏమవుతుంది, ఇట్లా అన్ అన్చేసినట్టు అయిపోద్ది అనమాట. అంటే అది మీ పెట్టినట్టు అయిపోద్ది అనమాట, పట్టదు దాంట్లో పాపం వాళ్ళకి చెస్ట్. అందుకనేసి ఎవరికి ఎట్లా ఉంటే వాళ్ళ వాళ్ళకి సరిపోతేనే కదా మనకి ఆ బ్లౌజ్ ఇస్తారు, దాని ప్రకారమే పెట్టాలన్నమాట. ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ అయితే వేస్తానండి. లైనింగ్ మెయిన్ క్లాత్ మనం స్టిచ్చింగ్ చేసుకునేది ఉంది కదా, అది బయట పక్కకు పెట్టాను. సింగిల్ లైనింగ్ ఒకటి లోపల పక్క పెడుతున్నాను. ఇదిగోండి డబుల్ స్టిచ్ అయితే లోపల వేసేసాను, ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేస్తున్నాను. ఇంకా వెనక పార్ట్ది మనం కొలుసుకొని ఎంత హైట్ ఉందో అంత హైట్ మార్క్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఉక్సులు పట్టి సైడ్ కూడా పైన హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ ఉంచుకొని మిగతాది మార్క్ చేసేసుకొని మిగిలిన ముక్కని నేను లోపలికి అయితే పెట్టేస్తున్నానండి.
ఇలా పెట్టేసేసి ఒక బార్ కుట్టు అయితే వేసేసాను. ఒక సైడ్ అయితే అయిపోయింది. ఇంకో సైడ్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకొని ఇప్పుడు ఒక సైడ్ కొలుసుకున్నాం కదండి, దాన్నే వేసుకొని ఇంకో సైడ్ కూడా కొలుసుకొని ఇదిగోండి ఉక్సులు పట్టి కాజా పట్టి దగ్గర కూడా కొలుసుకోండి. లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా వస్తుంది. అలా రావద్దు అనుకున్న వాళ్ళు కొలుసుకోండి ఎక్కడికక్కడ. ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా లోపల పెట్టేసి స్టిచ్ వేసేస్తాను. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని అసలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ వీడియో అనేది ఇంకొంచెం మందికి తీరుతుందనమాట. అలానే నేను ఏ వీడియో మంచి మంచి వీడియోస్ వేసినా కానీ మీకు వరకు వస్తాయి అనమాట. నెక్స్ట్ వచ్చేది మనకి అన్నీ కూడా డ్రెస్సులు అండి. డ్రెస్సులు అయితే ఉన్నాయి, ఇంకా వాటిని నేను తీసేయాల్సినవి కూడా చాలా ఉన్నాయన్నమాట వీడియోస్, అవి కూడా వేద్దాం. ఇప్పుడు ఏంటంటే ఏంటి అర్జెంట్ ఉంటే అదే వేసేస్తున్నాను నేను. అర్జెంట్ ఉన్నాయి ముందు కుట్టాల్సి వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఉక్స్ పట్టి, నేను కుట్టేది వచ్చేసి ఉక్స్ పట్టి అండి. కొందరికేమో ఉక్సులు పట్టీలు కుడి చేతి వైపు ఉంటే, కొంతమందికి ఏమో ఎడమ చేతి వైపు ఉంటాయి. వాళ్ళ వాళ్ళ బ్లౌజ్కి ఎట్లున్నాయి చూసుకొని అలా పెట్టేసేయాలి మనం. ఇక్కడ వచ్చేసి కాజా పట్టి అండి. కాజా పట్టి వచ్చేసి మడత మీద తీసుకున్నాను నేను. మడత మీద తీసుకొని ఇంక కింద ఉన్నది మలిచేసి, అందుకే మడత మీద ఉంది కాబట్టి ఇంక నేను చిన్న ఫోల్డ్ వేయట్లేదండి, ఇంక డైరెక్ట్ అలా పెట్టేస్తున్నాను నేను. ఇదేంటంటే మన నెక్ దగ్గర, నెక్ అంటే ఇంత లేదు, వేరే చోట మిగిలిందనమాట. అది మడత మీద అలా తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నెక్ని చెక్ చేసుకోండి ఒకసారి. ఇక్కడైతే మనకి కొంచెం పై కనిపిస్తుంది కదండి, ఇక్కడ మార్క్ చేసుకొని కొంచెం తీసేద్దాం. తీసేటప్పుడు కూడా మీరు కుట్టు వేసుకొని మాత్రమే తీయాలండి, లేదంటే రెండు కూడా ఇలా పొరలు విడిపోతాయి అనమాట. మెయిన్ క్లాత్ అలానే లైనింగ్ విడివిడిగా అయిపోతే మళ్ళీ మనం కుట్టేటప్పుడు ముడతలు వస్తాయి. అందుకనేసి ముందే మనం కుట్టు వేసుకుని తర్వాత కట్ చేయాలి. ఇక్కడ వచ్చేసి కాజా పట్టి పైన హుక్స్ పట్టి పెట్టేసి మళ్ళీ ఒకసారి రౌండ్గా ఉందో లేదో చెక్ చేసుకోండి నెక్. ఇదిగోండి చేతులు అలానే వెనక పాటు ముందు పాటలు అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు భుజాలు జాయింట్ చేసుకోవాలి. ఇంకా ముందే మనం జాయింట్ చేసేసుకుంటే లైనింగ్ ఏంటంటే మనం కుట్టేటప్పుడు నార్మల్ బ్లౌజ్ కుట్టినట్టే కుట్టేయచ్చు అనమాట, తొందరగా అయిపోతుంది. రెండు సైడ్లు జాయింట్ చేసేసిన తర్వాత ఇప్పుడు చేతులు లోతు తీస్తున్నానండి. ఈ లోతు ఏంటంటే ఫ్రంట్ సైడ్కి మాత్రమే రావాలి.
లోతు తీసేసిన తర్వాత ఇప్పుడు చేతులు జాయింట్ చేసేస్తున్నాను. లోతు తీసింది ఫ్రంట్ సైడ్కి పెట్టేసుకున్నాను. మనం తీసుకున్నది కూడా సమానంగా సరిపోయింది. చేతులకి ఎంతైతే తీసుకున్నామో ఖర్చు, మెయిన్ పార్ట్ కూడా బాడీ పార్ట్ కూడా అంతే తీసుకుంటే మనకి సమానంగా సరిపోతుంది. లేదు అక్కడ ఎక్కువ తీసుకొని ఇక్కడ తక్కువ తీసుకున్నామంటే మళ్ళీ ముక్క అనేది సరిపోదు. అలాగే ఫ్రెండ్స్, ఈ మిషన్ నన్ను చాలామంది అడుగుతున్నారనమాట, ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారని. నేను తీసుకున్నదైతే హైదరాబాద్లో అండి. అక్కడ చాలా రోజులైంది కొని, మనకి సిటీలోనే తీసుకెళ్ళి కొన్నారు. అది ప్లేస్ నాకు అంత ఐడియా లేదండి. అప్పుడు నేను కొన్నప్పుడు ఏంటంటే టూ థౌజండ్ సెవెంటీన్లోనే ఎప్పుడో కొన్నానండి ఇది. నాకు అప్పుడు మొత్తం ఇంటికి వచ్చేసరికి ట్వంటీ థౌజండ్తో అయిపోయింది ఈ మిషన్ ఇంటికి వచ్చేసరికి, అంటే ఛార్జెస్ అన్నీ కలుపుకొని. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి కొలుసుకోండి మళ్ళీ ఒకసారి, వెనుక ముందు అంతా కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా అందుకనేసి నేను గుర్తులేదు నాకు, ఆ కార్డు కూడా అడ్రస్ కూడా తెలియదండి. ఇంకా నేనైతే బయటే తీసుకున్నాను మిషన్ వచ్చేసి హైదరాబాద్లోనే తీసుకున్నాను. ఇది కంపెనీ కూడా జాక్ మిషన్ అండి. మనకి జూకి కొంచెం ఎక్కువ రేట్ ఉంటుంది అనుకుంటా జాక్తో పోలిస్తే, జాకే కొంచెం తక్కువ రేట్ ఉంటుంది మిషన్లో. ఫస్ట్లో అయితే వేరే నార్మల్ మిషన్ ఉండేది, అది చాలా సౌండ్ వచ్చేది అనమాట. చాలా సంవత్సరాలు అదే వాడాను విద్య మిషన్. తర్వాత ఇది కొనుక్కున్నాను నేను. ఇక్కడ చూడండి కుట్లు బారు కుట్లు వేస్తున్నాను, స్ట్రెయిట్గా వేసేసుకోవాలి మనం, ఇక్కడ వంకర లేకుండా వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా అనేది తీసేద్దాము. ఇక్కడ ఏంటంటే ఈ బ్లౌజ్ వాళ్ళు ఎక్కువ ఖర్చు వద్దన్నారనమాట. కానీ నార్మల్గా మనం ముందైతే కట్ చేసుకున్నాను కొంచెం ఎక్కువనే, తర్వాత తీద్దాం అన్నట్టుగా. అంటే మనకి బ్లౌజ్ పీస్ ఎక్కువ ఉంది కాబట్టి నేను తీసుకున్నాను. అదే బ్లౌజ్ పీస్ తక్కువ ఉన్నప్పుడైతే మీరు ఇలా తీయద్దు, ఎంత కావాలో అంతే తీసుకోండి. ఇదిగోండి ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేస్తున్నాను ఇక్కడ. ఇంత ఖర్చు ఉంటే సరిపోద్ది, అంటే ఎక్కువ వద్దన్నారు వాళ్ళకి, లోపల గుచ్చుకుంటుందంట ఎక్కువ ఖర్చు ఉండడం వల్ల. ఇటు సైడ్ కూడా అంతే తీసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ని తిరిగేసేసేయండి. తిప్పేసేసిన తర్వాత ఇప్పుడు నెక్ పట్టి వేసుకుందాము. నెక్ పట్టి కోసం నేను క్రాస్ పీస్లు అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ స్టార్టింగ్లో వీడియోలో ఎలా చూపిస్తాను అలా పెట్టేసుకొని చుట్టూ కూడా ఇంకా ఒక పాదమైనా పట్టుకోండి, మొత్తం అంతా కూడా ఒక పావు ఇంచు పట్టుకొని నెక్ చుట్టూ కూడా స్టిచ్చింగ్ చేసేసండి.
ఒక్కొక్కసారి నైట్లో కూడా కుట్టాల్సి వస్తుందండి. అంటే డేలోనే కాదు నైట్లోనే కూడా కుట్టాల్సి వస్తుంది. ఈ మిషన్కి ఏంటంటే కొంచెం కింద చిన్న చిన్న లైట్లు ఇచ్చారనమాట, ఎల్ఈడి బల్బ్ లాగా ఇచ్చారు. అవి కొంచెం వరకు మనకి సూదిలో దారం ఎక్కించడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న సీజర్ మార్క్ ఇచ్చేసుకోండి, ఇలాగా చిన్న చిన్న కచ్చికాలాగా ఇచ్చేసుకొని ఇంకా మీకు ఎమింగ్కి ఎంత కావాలంత ఉంచుకొని మిగిలిందంతా కూడా లోపలికి మలిచేసేయండి. ఆ లోపలికి మలిచింది మనం తర్వాత ఎక్స్ట్రా పీస్ కట్ చేసేసి ఇంకా చేతులకి, నడుముకి, అలానే మెడకి ఎమింగ్ చేసుకొని ఉక్సులు కాజాలు వేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళ బ్లౌజ్ ఎలా ఇచ్చారో అంతా వచ్చేస్తుంది. మనం ఎక్కడ కానీ ఎక్స్ట్రా పెట్టలేదు కదండి, నడుము దగ్గర కానీ చేతులు కానీ అంత పర్ఫెక్ట్గా కొలుసుకొని స్టిచ్చింగ్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి నచ్చుతుంది అనమాట. అలాగే ఇప్పుడు వచ్చిన బ్లౌజ్ ఏది వెనక్కి రాలేదండి, కుట్టిందల్లా కూడా వాళ్ళకి సమానంగా సరిపోయినాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా పీస్ కట్ చేసేస్తున్నాను. అలా మనం ఎక్కడెక్కడ కొలిసి కుడితే ఏంటంటే మళ్ళీ రెండోసారి మనకి బ్లౌజ్ అనేది ఇస్తారు. అలానే మనం ఫస్ట్ కుట్టిందే సైజ్ అనమాట ఇది. మళ్ళీ మూడు బ్లౌజులు అనేది ఇచ్చారంట, అందులో ఒక బ్లౌజ్ ఇది. ఇదిగోండి బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది, మనకి నీట్గా వచ్చేసింది. పెద్ద వయసు వారిది high neck blouse స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దీని కటింగ్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా హై నెక్ పెద్ద వయసు వారిది బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది. నడుము సైజ్ వచ్చేసి థర్టీ టూ అండి ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Bye bye.